పారిజాతం అదే టైంలో జ్యోత్స్న పక్కన ఉండడంతో జ్యోత్స్న కాస్త ఫోను ఎవరు అని చెప్పాను కానీ కాశీ దాసుకి స్పృహ వచ్చిందంట, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తానని కానీ ఈ టైంలో వెళ్తే తాతయ్య ఊరుకోరు కదా అని కానీ నేను రేపు ఉదయం వరకు నా కొడుకును చూడకుండా ఉండలేను, నేను ఇప్పుడే వెళ్ళాలి, తీసుకెళ్ళవే అంటూ మాట్లాడేసరికి సరే సరే పద అని ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు. బయలుదేరి వచ్చేసరికి కాశీ ఏం చేస్తాడంటే కార్తిక్ కూడా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అప్పటికే దీప పగలంతా పనిచేసి అలసిపోయి మత్తుగా నిద్రపోతుంది. ఇంకా దీపనెందుకు ఈ టైంలో డిస్టర్బ్ చేయడం, నేను వెళ్ళి చూసొద్దాం, రేపు ఉదయాన్నే చెప్దాము, అప్పుడు వీళ్ళంతా వెళ్ళి చూసొస్తారు కదా అన్న ఉద్దేశంతో కార్తీక్ ఆ రాత్రి సమయంలోనే సైకిల్ తీసుకుని బయలుదేరతాడు. ఇంకా కారు ఆగి ఆగడంతోటే గబగబా లోపలికి వెళ్ళిపోతుంది పారిజాతం. నాన్న దాసు దాసు ఏమైందిరా అని చెప్పాను కానీ నువ్వెందుకు వచ్చావమ్మా అని చెప్పనేసరికి అదేంటి దాసు అలా మాట్లాడతావు, నేను నీకు ఇష్టం లేకపోయినా నేను చేసే పనులు నీకు నచ్చకపోయినా నీకోసమే కదరా నేను ఇదంతా చేస్తున్నాను, నువ్వు సంతోషంగా ఉండాలనే కదా ఇదంతా చేసేది, ఆ డబ్బు మొత్తం పోగేసేది నీకోసమే కదరా, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాల్సింది. అసలు నీకు ఈ పరిస్థితి తీసుకొచ్చింది ఎవర్రా, వాళ్ళు కాళ్ళు చేతులు విరగ్గొడతాను, అసలు నిన్ను కొట్టాల్సిన పని ఎవరికుంది, నువ్వు ఎవరికి ఏ హాని చేశావు, ఎవరిని కూడా పల్లెత్తి మాట అనని నువ్వు హాని చేశావంటే నేను నమ్మలేకపోతున్నాను అంటూ మాట్లాడుతుండగానే జ్యోత్స్న టెన్షన్ టెన్షన్ పడుతూనే లోపలికి వస్తూ ఉంటుంది. నువ్వెందుకొచ్చావు, నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అంటూ వెళ్ళిపోమనమ్మా అని చెప్పనేసరికి అదేంట్రా అలా మాట్లాడతావు అని చెప్పనేసరికి ఎలా మాట్లాడాలమ్మా, నాకు జ్యోత్స్నను చూస్తేనే అసహ్యం కలుగుతుంది అంటూ దాసు మాట్లాడతాడు. అప్పుడే కార్తీక్ లోపలికి వస్తూ ఉంటాడు. అదేంటి మామయ్య ఎవరిని కూడా పల్లెత్తి మాట అనడు, మరి జ్యోత్స్నను చూస్తే అసహ్యం కలగడం ఏంటి అనుకుంటూనే కార్తీక్ లోపలికెందుకు వెళ్ళడం, ఏం మాట్లాడుతున్నారో విందామని అక్కడే తలుపు పక్కన నిలబడిపోతాడు. అదేంటి నాన్న అలా మాట్లాడతావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇదేంటి జ్యోత్స్న దాసుమావయ్యని నాన్న అని పిలుస్తుందేంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే అవునరా నీ కూతురు నిన్ను చూడాలని ఎంతో ఆరాటంగా వచ్చింది, అలాంటి తప్పుడు మరి వెళ్ళిపోమని చెప్తావేంట్రా అనగానే దీన్ని నా కళ్ళ ముందు ఉంచితే నేను అసలు ఎందుకు స్పృహలోకి వచ్చేనా అని బాధపడతానమ్మా, దయచేసి జ్యోత్స్నను బయటికి వెళ్ళిపోమను అని చెప్పనేసరికి అదేంట్రా తను నీ కూతురే కదరా అని చెప్పాను కానీ వెళ్ళిపోమని చెప్పమ్మా అని చెప్పనేసరికి ఏ ముందు వెళ్ళవే, వాడు ఇప్పుడే స్పృహలోకి వచ్చాడు కదా, ముందు వెళ్ళు తర్వాత చూసుకుందాం అని చెప్పనేసరికి జ్యోత్స్న కాస్త బయటికి వెళ్తుంది. కార్తీక్ కాస్త పక్కన బీరువా ఉండేసరికి బీరువా పక్కన దాక్కుంటాడు.
జ్యోత్స్న బయట నుంచి చూస్తూనే ఉంటుంది. కార్తీక్ బీరువా పక్క నుంచి వాళ్ళ మాటలు వింటూనే ఉంటాడు. ఏంట్రా ఏంటిదంతా అని చెప్పాను కానీ అది నాకు కూతురైనందుకు నేను చాలా బాధపడుతున్నానమ్మా. అది అసలు ఎలాంటి శాడిస్టో నీకు తెలుసా? అది నా కూతురు కాదు, కొరివి దెయ్యం అని చెప్పనేసరికి అదేంట్రా అంత పెద్ద మాట అంటున్నావు, నీ గురించే కదరా అది అంతలా తాపత్రయపడుతుందా అనగాని అది నా గురించి తాపత్రయపడుతుందా? ఎప్పుడైతే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిందో అప్పటి నుంచి నాకు నరకం చూపిస్తుంది అని చెప్పనేసరికి ఇంటి వారసురాలని తెలియడం ఏంట్రా, ఇంటి వారసురాలు బ్రతికే ఉందని చెప్పావు అంతేగాని ఎక్కడుందో ఏంటో తెలియదు కదా అనగాని నీకు తెలియకపోవచ్చు, జ్యోత్స్నకు తెలుసమ్మా అంటూ మాట్లాడేసరికి ఎక్కడ దీపే ఇంటి వారసురాలన్న విషయం చెప్పేస్తాడేమోనన్న భయంతో ఏంటి ఇప్పుడేంటి అని చెప్పాను కానీ నువ్వు లోపలికి ఎందుకు వచ్చావే వెళ్ళవే అని చెప్పాను కానీ ఇప్పుడేంటి అనగాని ఇది మామూలుగా కనిపిస్తుంది అనుకుంటున్నావా, దీనిలో అసలు రంగు బయట పడుతుంది ఇప్పుడు చూడు అనగాని అవును ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలిసే నిన్ను టార్చర్ పెట్టాను. ఇంటి వారసురాలు ఎవరో తెలుసా గ్రాని? ఇంటి వారసురాలు దీప. నేను ఇంటి బిడ్డను కాదని, దీపే ఇంటి వారసురాలని, బిడ్డల్ని మార్చింది నువ్వేనన్న విషయాలు నాకు తెలుసు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను కానీ అవును గ్రాని, దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకు చెప్పినప్పటి నుంచి నన్ను టార్చర్ పెడుతున్నాడు, ప్రతి క్షణం నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, చెప్పేస్తాను చెప్పేస్తాను అంటూ నన్ను భయపెడుతున్నాడు, నేను కాళ్ళు పట్టుకుని బ్రతిమాల్లా వినిపించుకోవడం లేదు అంటూ జ్యోత్స్న మాట్లాడేసరికి ఏంటే దీప ఇంటి వారసురాలా అనగానే అవును దీపే ఇంటి వారసురాలు, ఇప్పుడు ఏం చేస్తావు, ఏం చేయగలవు? సరే నువ్వు దీప ఇంటి వారసురాలని ఇంటికొచ్చి ఆ శివన్నారాయణకి చెప్తావా? నువ్వు చెప్తే మాత్రం శివన్నారాయణ నమ్మేస్తాడనుకుంటున్నావా? నమ్మడు. ఎందుకంటే నువ్వంటే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం కాబట్టి. ఒకవేళ నువ్వే ఇంటికొచ్చి దీపే ఇంటి వారసురాలన్న విషయం చెప్పావే అనుకో, నేను ఏం చేస్తానో తెలుసా? సింపుల్గా నువ్వే కావాలని ఆ దీప వాళ్ళ నాన్న ఫోటో చూసి ముందే స్కెచ్ గీయించి కావాలనే నాటకమాడి ఇంటి వారసురాలుగా దీపను చెయ్యాలనుకుంటున్నావని చెప్తాను. అప్పుడు ఏం చేస్తారు? నిన్ను మెడబట్టి బయటికి గెంటేస్తారు. నువ్వు బ్రతికుండకూడదన్న ఉద్దేశంతోనే, నువ్వు బ్రతికుంటే నిజం చెప్తావన్న భయంతోనే నిన్ను ఆ రోజు చంపాలని ప్రయత్నించాను, కానీ నువ్వు బ్రతికి బట్ట కట్టావు అని చెప్పి జ్యోత్స్న తన నోటితోటే తను చేసిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెట్టేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయ్యి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. గ్రాని అనగాని నోరు మూసేవే, అతను నీ కన్న తండ్రి అన్న విషయం కూడా మర్చిపోయి నువ్వు వాణ్ణి చంపాలని చూస్తావా? వాడు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? అసలు నిన్న నా ఇంట్లో పెట్టడానికి కారణమే వాడు.
వాడిని ఇంట్లోంచి బయటికి గెంటేశారన్న ఉద్దేశంతోనే వాళ్ళ ఇంట్లో మీద నేను పగపట్టి వాడి కూతుర్ని నిన్ను కాస్త తీసుకొచ్చి ఆ ఇంటి వారసురాల్ని చేశాను. ఆ ఇంటి వారసురాలైన దీపను కాస్త నడి రోడ్డు మీద వదిలేశాను. చంపడానికి కూడా వెనకాడలేదు. కానీ ఆ భగవంతుడి దయ వల్ల అది బ్రతికి బట్ట కట్టింది. ఇప్పుడు దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసింది కాబట్టి నా కొడుకు ఎక్కడ నిజం బయట పెడతాడా అన్న భయంతో నా కొడుకుని చంపాలని చూస్తావా? ఇంకొక్కసారి నా కొడుకు జోలుకొచ్చావంటే మాత్రం చీరేస్తాను. వాడంటే నాకు ప్రాణం, వాడి కోసం నేను ఏదైనా చేస్తాను. వాడు నాకు ఒక్కగానొక్క కొడుకు, అలాంటిది వాడి గురించి నువ్వెంతలా ఆలోచించి వాణ్ణి చంపడానికి కూడా వెనకాడలేదా అంటూ పారిజాతం, జ్యోత్స్న, దాసు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా కార్తీక్ ఈ మాటలన్నీ వినేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అందుకనేనా గ్రానీ ఎప్పుడు కూడా జ్యోత్స్న మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించేది? నేను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పినా కానీ కావాలనే మా ఇద్దరిని ఎంగేజ్మెంట్ వరకు తీసుకొచ్చింది. ఇంటి ఆస్తి మొత్తం తన చేతుల్లో ఉంచుకోవడం కోసమే నన్ను సీఈఓ పదవి నుంచి తీసేసింది, ఆ ఇంటి నుంచి దూరం చేసింది. ఇప్పుడు నా మీద ఇష్టపడేది కూడా కేవలం ఆస్తి కోసమేనన్నమాట. నాకిప్పుడు అంతా అర్థమవుతుంది. అంటే ఆ ఇంటి అసలైన వారసురాలు దీప. అందుకనే నా అత్త దీపతో మాట్లాడిన ప్రతిసారి కూడా చాలా సంతోషపడిపోతూ ఉండేది. దీప తన కన్న బిడ్డ కాబట్టే అత్త దీపతో ఎంత కోపమున్నా కానీ దీపతో మాట్లాడేది. అత్త గురించి, దీప గురించి నేను నిజం చెప్పేయాలి. ఏం చెయ్యాలి? దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయం నేను ఎప్పుడు బయట పెట్టాలి? ఇప్పుడు నేను బయట పెడితే మాత్రం వాళ్ళు నమ్ముతారా? నమ్మేటట్టుగా నేను ఏం చేయాలి? లేక ఆ కుటుంబానికి దీపను దగ్గర చేయాలా? జ్యోత్స్న నిజస్వరూపాన్ని ఎలా బయట పెట్టాలి అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి ఇప్పుడు కార్తీక్ ఏం చేస్తాడు? జ్యోత్స్నకు ఎలా చుక్కలు చూపించి దారికి వచ్చేటట్టు చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.